Hi friends, nara sathish yadav oggukathalu చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
గనగన గనగన గంటలు కొట్టడల్లకు గంటనాదం గడియందు పెట్టుకోని శంకునాదం శివనందు పెట్టుకోని కన్న తల్లి చంద్రావతి ఏమనుకున్నది? ఇప్పటికైనా అప్పటికైనా సత్యవంతులకు భగవంతుడు ఏదో రూపకంగా వెళ్ళబడతాడు, ఏదో రూపకంగా దర్శనమిస్తాడాట.
ఓం నమ శివాయ.
దిక్కులేనోళ్ళకు దేవుడే దిక్కు, సక్కిలేని వారికి సర్కారే సక్కు అన్నారు. మరి దిక్కాయి వచ్చనా దీవాయి వచ్చనా అని కన్న తల్లి చంద్రావతి దేవి జంగమయ్య వేడికి రావో దేవుడా, జంగమయ్య వేడికి రావో దేవుడా, ఇక తల్లి రాను వచ్చినది నారాయణ, ఏ ఊరు ఉన్నదయ్యా సంగమయ్యో?
ఓ దేవుడా,
ధనం ఉంటేనేమో దాచుకోవాలి, కష్టం వచ్చినప్పుడు నలుగురితోనే చెప్పుకుంటే ఆ బాధలు పోతాయి ఆట. చంద్రసేన పట్నాన్ని పరిపాలన చేసేటి వాడు నా భర్త చంద్రసేన మహారాజు, నా పేరు చంద్రావతి దేవి. ఇద్దరు కొడుకులున్నారు, పెద్ద కొడుకు హరిబంతి రాజు, చిన్న కొడుకు పూబంతి మహారాజు. గా ఇద్దరు కొడుకులతో సంగమయ్యా
ఇద్దరు కొడుకుల తోడ సంగమయ్యో
బిడ్డలు కావాల తండ్రి ఓ నాయనా.
శివ శివ.
ఇద్దరు కొడుకులు ఉన్నారు, కొడుకులతో నాకు బిడ్డలు కావాలి. ఇక కాదనలే రాని అంటే సంగమయ్యో, ఇదే గుడి లోపల శివలింగానికి నా శిరస్సు వల కొట్టుకొని చచ్చిపోతానయ్యా.
బిడ్డ రావే బిడ్డ దాయగల్లా బిడ్డ,
అయ్యా
బిడ్డ రావే బిడ్డ దాయగల్లా బిడ్డ, దాయగల్లా బిడ్డ సేవగల్లా బిడ్డ. ఓ బిడ్డ చంద్రవతి దేవి, సావంటే సంబరపడతారు, బతుకంటే బాధపడతారు బిడ్డ. నీ కరువాన పుట్టిన బిడ్డ కావాలని ఆరాటపడ్డవు.
తండ్రి
నీకు ఆడవిలగల్ల మీద నీకు ఇంత ప్రేమ ఉన్నదా బిడ్డ? ఆడవిలగల్ల మీద ఇంత ప్రేమ ఉన్నదానే నా బిడ్డ చంద్రవతి దేవి.
తండ్రి
నీ కరువాన ఇద్దరు కొడుకులతోడ నీకు వజ్రమాని కాడవంటి నీకు బిడ్డ నీకు పుడుతుంది కాని బిడ్డ. ఇక నీకు బిడ్డ పుట్టినాక నా బిడ్డ
నీకు బిడ్డ పుట్టినాక నా బిడ్డ
కనుడే నీ వంతు బిడ్డ నా బిడ్డ,
శివ శివ తండ్రి,
కరుణి వంతులే నా బిడ్డ,
సాదుకునే బాకి లేదే నా బిడ్డ,
ఆడుకునే బాగిలేదే నా బిడ్డ,
పెంచుకునే బాకి లేదే నా బిడ్డ,
శివ శివ తండ్రి.
పెంచుకునే బాగిలేదే నా బిడ్డ.
నా బిడ్డ. నీ గర్భాన నీ ఇద్దరు కొడుకుల తోడ నీకు బిడ్డ పుట్టినాక రేపు బాధలొచ్చిన రోజు దంగవాడా నాకెందుకు బిడ్డనిచ్చినవురా, నేను చచ్చిపోతే నా పిల్లగాళ్ళు అనాథలైతారా అని నా మీద మన్ననద్దు, నా మీద దుమ్మనద్దు బిడ్డ.
అరెరెరెరెరే.
చెప్పి తప్పులు పడాలని చెప్పక తప్పులు పడద్దే బిడ్డ.
అయ్యా తంగవయ్యా, బిడ్డ పుట్టినాక కరుడు నా వంతు గాని సాదుకునే బాకి నాకు లేదన్నవ తండ్రి.
బిడ్డ
ఆ మాటకు ఆ చంద్రావతి దేవి ఏమనుకున్నది?
ఆ
కనుడు నావంతే అన్నవు, సాదుకునే బాకీ లేదన్నావు.
లేదు ఆ
రేపు రేపటి కల్లానా నాకు బిడ్డ పుట్టినాక నా బిడ్డ తువ్వంటి నడుచుకుంటూ పోతంటే చంద్రావతి దేవి బిడ్డ పోతున్నదంటే అంతకన్నా పేరు అంతకన్నా భాగ్యం నాకే ఉంటది. అయినా ఎవరి ప్రాణం ఉన్నది, ఎవరి జీవనం ఉన్నది. గురిగిల ఆయుస్సు పోసుకొని గుంజకు ముడిపెట్టుకొని రాలేదు మానవుడు. మానవుడు ఎన్ని రోజులకున్నా అక్కడోడు కానీ ఇక్కడోడు కాదు. ఇది నాలుగొద్దుల భోగాటకం, నరం మీద పుండు లక్షాధికారైన లవణ మన్నెమెగాని మెరుగు బంగారాన్ని ఎవలు మింగరు.
ఆ
కోట్లు సంపాదించిన కొంపల్లే పాడుపడితే గాని మనిషిని కాట్ల పెట్టినాడు కాసు గవ్వగూడ ఎంబడిపోదు.
ఆ ఆ
మానవుని ఎంబడి మంచి చెడు తప్ప మానవుని ఎంబడి ఏది పోదు.
ఆ
ఎంత సంపాదించుకున్న కూటికే ఎన్ని రోజులకున్న మన చెత్త కాటి కొరకేనే నా తల్లులారో. ఆత్మగల్ల శరీరం అగ్నిపాలు, కొడుకు పెట్టిన అన్నము కూడు కాకుల పాలు, పైన కప్పిన బట్టలు పెట్టి సాకరి పాలు, దాచుకున్న ధనము ధరణి దేవత పాలు, ఆవులు గోగులుంటే పాలు వల్ల పాలు, గుడ్డు వల్ల సొమ్ము గోడ పునాది పాలయ్యా. ఓ నాయనా, ఇది మాయ శరీరం మట్టి బొమ్మ నెత్తురు మాంసము తిత్తియే కాని పుత్తడి మాత్రము కాబోదు. మనిషికి వెయ్యేళ్ళు ఉన్న వేరు తప్పబోదు, నూరేళ్ళు ఉన్న సాగు తప్పదయ్యా. నేను సాగు కొప్పుకుంటున్న సంతానం బలము పడిగట్టు అన్నది ఆ చంద్రవతియే.
సావంటే బిడ్డ సంబురపడ్డవు, బతుకంటే బాధపడ్డావు.
నీ బుద్ధి మెచ్చిన నీ జ్ఞానము నచ్చిన నీ కర్మను అనుభవించు బిడ్డ. చెప్పంగా వినపోతే చెడంగా దూరన్నారు పెద్దలు. రానున్న కాలం రాకమానది జరిగే జరగమానది. సాట్ల పడ్డనాడు బ్రహ్మ నీకు నుదల ఏ రాత రాసిందో రాత తప్పది బిడ్డ. పటువాని ఆ ఫలము చేతబట్టి అమ్మవారికి ఆడవిల్ల నోడి కట్టిండు లోకాల శంకరుడు.
కొట్టురు కొట్టురు, సప్ప సప్ప ఉండే సప్పట్లు.
అడుగుడు బిడ్డ బంగ్ల మీద బలగసినో చూస్తారా, బంగ్ల మీద బలగసినో చూస్తారా అన్నాడు దేవుడు. అట్టినేనురా అనుకోని శంకరుడు ఎండుకొండ కైలాసం పోతున్నాడు.
గిరగిర సప్పట్లు కొట్టురా.
నా సప్పట్లు కొట్టు అంటే ఎవరు కొడతారు బిడ్డో బిడ్డో. సప్పట్లు కొట్టే కాలం ఎన్నడో సత్యనాశనం అయింది భోజన్నపేట ఊళ్ళే.
ఎందుకు బిడ్డ?
ఆ నీతి కన్నా లేదు, అవినీతి కన్నవే ఎక్కువ ఉన్నది. పేరిండ బట్టలు కట్టుకొని ఒగ్గు కథలు నీతి వాక్యాలు చెప్తేనే కాలమేనా. అంత కంప్యూటర్ అయిపోయింది, జనరేషన్ పెరిగిపోయింది, చేతులలో సెల్లులు వచ్చినాయి, సర్వం సెల్లులలో కనబడుతుంది. అయిపోయి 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 అయిపోయి
మళ్ళా మొదలైంది కార్తీక దీపం టూ. ఇక కార్తీక దీపం సీరియల్ అన్న నాకు ముచ్చటానికి వచ్చింది.
ఏముంటారు?
ఆరు ఏడు నెలల కింద గోదావరి కన్నా ఎల్బీ నగర్ కథ వేరు. కథ వేరిన తర్వాత తయారైతే అన్న వాళ్ళకి అట్నే ఓ రూమ్ ఇచ్చినట్టు మాకు రూమ్ ఇచ్చింది.
ఇచ్చిళ్ళు
బ్యాగులన్నీ పట్టుకున్న రూమ్లో వేరు తయారైతే తయారైతాను.
పోయినాం.
తయారగా అరవై డెబ్బై ఏళ్ళకు ఉంటుంది ఒక ముసలమ్మ.
ముసలా
కథలు ఎక్కడున్నారు బిడ్డ అని మా దగ్గరికి వచ్చింది. వాళ్ళ పొద్దుగాల మొదలు పెట్టుంది బిడ్డ వాన వరకు తొందర మొదలు పెట్టి తొందర బంద్ అయ్యింది బిడ్డ అని. సరే అమ్మాయికి మేము తయారైతాం బయటకు పోమని మేము అన్నాం. బయటకు పోమన్న వాళ్ళు రెండు అడుగులు వేసిందా, టైం ఎంత అవుతుంది బిడ్డ అని. ఏడున్నర అవుతుందమ్మా అని మేమన్నాం.
పుసుకున
ఏడున్నర అవుతుంది అన్న పోలే ఓ కొడుకు ఏడున్నరకు దీపమ్మ సీరియల్ వస్తుంది, మీరు తయారయ్యే రూమ్లో టీం ఉన్నది కాసేపు చూసిపోతారు అన్నది.
ఓ బిడ్డో
బాబమ్మ లాంటి దాని మనం కుర్చీ కుర్చీ మీద కూర్చున్న పెట్టినాం. ఇక సీరియల్ పడనే పడ్డదిరా. కార్తీక దీపం సీరియల్లో విలన్ ఎవరు?
మోనిత.
మౌనిత. ఈ మౌనితకు దీపవ్వకు అసలుకే పడది డాక్టర్ బాబు కొరకు సౌతుల పోరు. ఇక ఈ దీపవ్వ ఏమో కూరగాయలు పోతాను, ఈ మౌనిత ఏమో కార్తీక దీపవ్వ దగ్గరికి వస్తాను.
వస్తుంది.
ఇద్దరిని చూస్తాను ముసలమ్మ. ఇక దీపవ్వను చూసి అంటాను, బిడ్డ దీపవ్వ లంజముండి వస్తాను సంపదిక్క వెనక మరి చూడే.
అడు చూడే ఆడు చూడే అంటే
ఓ పోరే వెనక మరి చూడు అంటే టీవీలు ఉండేదానికి వస్తుందా?
ఏం రాదా?
ఇంట్రాదా? దగ్గరికి వచ్చిన కొద్ది పనులన్నీ కొరుకుతుంది, ఇటు అంటుంది ఇటు అంటుంది.
ఆ
ఆ రోజు ముసలిది పీపుకోలేసుకోలే.
అబ్బా
ఇక దగ్గరికి వచ్చిన కొద్ది దీపావళి చంపుతుందా ఏంది, పుల్లలు చంపుతట్టే ఉన్నారు కోపానికి వచ్చిందా. అటు ఇటు చూసింది ముసల్దాన్ దగ్గర ఒక కట్టు ఉన్నది, కట్ట బట్టి యాభై వేల టీవీ
యాభై వేల టీవీ గోయిందా గోయిందా అవలాల అక్కలాల కథలు సప్పట్లు కొట్టు అన్న కొప్పుడు కొట్టాలే.
గోవింద. చంపకలాలం హరి గోవిందం. ఆ
మీ సప్పట్లే మా కళాకారులకు దుప్పట్లు అన్నారు.
ఆ ఆ ఆ
ఎవరైతే సప్పట్లు కొడతారో, ఎవరైతే కొట్టకుంటుంటారో అవ వచ్చే జన్మ లోపల అవ ఎవలాడకల బుచ్చగల్ల పుడతారే ఓ తల్లులా.
ఆ
ఇప్పుడు కొట్టిర్రు, ఇప్పుడు కొట్టిర్రు. భయాన్ని కొట్టిర్రు కానీ భక్తి కొట్టు అంటే ఎవరన్నా కొట్టిండ్రా?
కొడతలేరు ఈ జన్మ
భయాన్ని కొట్టమంటేనే కొట్టింది కానీ భక్తికి ఎవరు కొట్టలేదు.
కొడతలేరు.
వచ్చే జన్మల ఈ జన్మలనే ఎప్పుడు ఉంటావో ఎప్పుడు పోతావో తెలియదు. వచ్చే జన్మలు ఎక్కడ పుచ్చగల్లం కానీ ఇక్కడ దిబ్బర దబ్బర చంపుతారు. మనిషికి పానం మీద అబద్ధం కడుతుంది.
అవును.
ఫలమిచ్చి అంతర్ధానం అయ్యిండు ఆ శంకరుడు. ఫలము తీసుకున్నది చంద్రావతి దేవి సంబరపడుకుంటా సంతోషపడుకుంటా భవనాల వేటికి బయలుల్లి ఎట్లా పోతున్నది ఈ ఓ తల్లులారో.